నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఈ ఎన్నికలు ప్రజల భవిష్యత్తును నిర్ణయిస్తాయని అన్నారు సీఎం జగన్. ఒకసారి అవకాశం ఇస్తే విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చామన్న సీఎం లంచాలు, వివక్ష లేకుండా పథకాలు ఇంటి వద్దకే అందజేశామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదకూరుపాడు నియోజకవర్గం క్రోసూరు సెంటర్లో సీఎం జగన్ రోడ్ షో నిర్వహించారు. ఈ మీటింగ్ కు భారీ ఎత్తున తరలివచ్చిన ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు సీఎం జగన్. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అనేక హామీలిచ్చి ప్రజల్ని మోసం చేశారని మండిపడ్డారు. సూపర్ సిక్స్ పేరుతో మరొకసారి మోసం చేసేందుకు సిద్ధమైన చంద్రబాబును ప్రజలు మళ్లీ నమ్ముతారా అని ప్రశ్నించారు. తన హయాంలో వృద్ధాప్య పెన్షన్, వసతి దీవెన, అమ్మఒడి, సున్నా వడ్డీ, ఆసరా, చేయూత, ఆరోగ్యశ్రీ, పేదలకు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, ఇలా అనేక సంక్షేమ పథకాల గురించి సీఎం జగన్ వివరించారు. వీటన్నిటితో పాటు గతంలో ఎన్నడూ లేని విధంగా మీ గ్రామంలోని గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చాము. నాడు నేడులో భాగంగా కొత్త వైభవాన్ని తీసుకువచ్చిన పాఠశాలల నిర్మాణం గురించి ప్రస్తావించారు. అక్కా చెల్లెమ్మల చేతుల్లో దిశ యాప్ను తీసుకువచ్చిన ప్రభుత్వం తమదేనని సీఎం జగన్ చెప్పారు. ఇప్పటి వరకు తాను చెప్పిన పథకాలు గతంలో ఎవరి హయాంలోనైనా జరిగాయా అని ప్రశ్నించడం జరిగింది. ఇవన్నీ కొనసాగాలంటే తిరిగి మీ బిడ్డ వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, తన పాలనలో ఏ రకమైన లబ్ధి చేకూరిందో తిరిగి మరొకసారి ఆశీర్వదించాలని కోరారు.
రెండు వేల పద్నాలుగులో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు, ఆ కూటమిని నమ్మారు, వారి మేనిఫెస్టోను నమ్మారు, వారికి ఓటు వేశారు. మరి ఈ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మాయలు, మేనిఫెస్టో మోసాలు ఎలా ఉంటాయో ఆ రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆయన అధికారంలో ఉండగా ఎంతటి మోసము, ఎంతటి దగా చేశాడో మీరే చూడండి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇలాంటి అన్యాయమైన మోసాలతో, ఇలాంటి అబద్ధాలతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఒకటే గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా. ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ పాలన చూశారు. ఏదైతే మీ బిడ్డ చెప్పాడో ఆ చెప్పిన దానికన్నా నాలుగు అడుగులు ముందుకు వేశాడు. మళ్ళీ ఇవాళ మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, పడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలన్నా? ఏం చేయాలన్నా? అక్క ఏం చేయాలి? రెండు ఓట్లు, రెండు బటన్లు, రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నొక్కి నూట డెబ్బై.
తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులపై ఈ ప్రభుత్వానికి ఎలాంటి అధికారం ఉండదు. కానీ పాసు పుస్తకాలపై జగన్ ఫోటోలు ముద్రించి మరీ ఇవ్వటం వెనుక ఆంతర్యమేంటి? చివరకు సర్వేరాళ్లపైన ఆయన బొమ్మ వేయించుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ బొమ్మలు వేయించుకున్న జగన్ కు రేపు ఎన్నికల్లో ప్రజలకు పెద్ద బొమ్మ వేస్తారు అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని వట్టి చెరుకూరు మండలంలో నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి బోర్ల రామాంజనేయులతో కలిసి పర్యటన నిర్వహించారు. పర్యటనలో భాగంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అమలు చేయబోతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం ప్రకారం త్వరలో ప్రజల భూములన్నీ తనవేనని జగన్ లాక్కున్నా ఆశ్చర్యపోనవసరం లేదని, మునిగిపోయే పడవలాంటి వైసీపీకి ఓటు వేసి మురిగిపోతుందని తెలియజేశారు.
ఉన్న వాటిని లేని వాటిని అప్పులు చేసి, రాబోయే మందు మీద వచ్చే ఆదాయంతో కూడా అప్పు చేసి, అక్కడక్కడ కొన్ని ఇచ్చి చాలా వరకు దోచుకొని ఈ రోజు మళ్ళీ ఎలక్షన్ లో గెలవాలని చూస్తా ఉన్నారు. అన్ని అయిపోయినాయి తాకట్టు పెట్టడానికి. ఇక మిగిలింది ఏందయ్యా అంటే మన ఆస్తులు, మన పొలాలు, మన స్థలాలు, మన ఇళ్ళు, మన షాపులు. ఇవి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇవి తాకట్టు పెట్టి మళ్ళీ ఆయన రాజకీయం చేయాలనుకుంటా ఉన్నారు. మన పొలాలు, మన స్థలాల మీద, మన తాతలు మన తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి మీద ఆయనకి ఎటువంటి హక్కు లేదు. పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మ కావాలంట, సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మ కావాలంట, ఇంకెక్కడెక్కడ ఆయన బొమ్మ కావాలని అడుగుతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆయన రాజకీయ జీవితానికి మీరందరూ బొమ్మేసి పాతాళంలో పాతి పెట్టాలని, ఇక మళ్ళీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచన చేయకుండా పొరపాటున ఇంకెప్పుడు ఫ్యూచర్ లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలాంటి పనికిమాలిన ఆలోచనలు చేయకుండా మంచి బుద్ధి చెప్పాలి. మీరు వస్తా ఉంటే కొంతమంది అరుగుల మీద కూర్చున్నారు, దండం పెడుతుంటే పాపం ఇట్టా చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమో ఐదారుగురు ఉంటారు. బ్రదర్స్, మీకు కూడా చెప్తా ఉన్నా, ఫస్ట్ ఎవరన్నా మనల్ని చూసి నవ్వినప్పుడు మనం కూడా నవ్వటం అనేది సంస్కారం, నవ్వితే బాగుంటుంది. సరే నవ్వకపోయినా పర్లేదు, కానీ మీ ఓట్లు మురిగిపోబోతున్నాయి, వేస్ట్ చేసుకోవద్దు. ప్రజా మనం ఎవరికైతే రేపు పరిపాలన రాబోతుందో మాతో కలిసి రండి, మీకు కూడా మేలు జరిగే విధంగా చూస్తాం. అందరికీ ఇళ్లు లేని ప్రతి పేదవాడికి ఇళ్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
మిగిలిపోయిన మిగిలిపోయిన రోడ్లు కూడా వేయించే బాధ్యత మేము తీసుకుంటాం. మీ పిల్లలకి చదువుకున్న తర్వాత ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం. మంచి రాజధాని నిర్మిస్తాం. ఇక్కడ కిలారి రోశయ్య గారు వస్తున్నారు. ఆయన మూడు ముక్కల రాజధానికి సపోర్ట్ చేస్తా ఉన్నారంట. సరే, మీరు ఓటేస్తే మీరు కూడా మూడు ముక్కల రాజధానికి ఓటేసినట్టుగా మేము భావించాలి. అక్కడ వైజాగ్ లో అక్కడ ఎవ్వరు కూడా రాజధానికి ఇష్టపడతలా. ఎందుకంటే ఒక రౌడీ రాజ్యం అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ఉన్న మంచి మంచి హోటల్స్ కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ స్థలాల మీద కన్నేసి అవన్నీ లాక్కున్నారు. ఆ ప్రాంత ప్రజలందరికీ రాయలసీమ రౌడీయిజం తెలిసి.
గుంటూరు జిల్లా తెనాలిలో అర్ధరాత్రి Tenali two town police station ఎదురుగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తన కొడుకుని అన్యాయంగా అక్రమంగా నిర్బంధించారని వెంటనే విడుదల చేయాలని పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించిన సముద్రాల పవన్ కుమార్ తల్లి విడిచిపెట్టే వరకు వెళ్లేది లేదని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
పవన్ కుమార్ని విడుదల చేయాలి వెంటనే, పవన్ కుమార్ని విడుదల చేయాలి వెంటనే, పవన్ కుమార్ని. నశించాలి పోలీసుల మొండి వైఖరి, నశించాలి పోలీసుల మొండి వైఖరి, నశించాలి పోలీసుల మొండి వైఖరి. We want justice, we want justice, we
We want justice. We want justice. We want justice. Johar doctor B R Ambedkar. Johar doctor B R Ambedkar.
ఆగన్నా ఆగన్నా. జిల్లా మాల మహానాడు ప్రెసిడెంట్ జ్యోతుల బాబీని మాట్లాడుతున్నాను. నిన్న అనగా రెండో తారీఖున ఐతనగర్లో ఏదో చిన్న గొడవ జరిగిన సందర్భంగా ఐతనగర్కి చెందినటువంటి సముద్రాల పవన్ కుమార్ని అలాగే సుబ్బా అనే వ్యక్తిని ఇద్దరిని దురుద్దేశంతో పోలీసులు తీసుకొచ్చి లోపల పెట్టడం జరిగింది. ఆరు గంటలకి ఆ లాయర్ గారి సమక్షంలో తీసుకొచ్చి పోలీసులకి అప్పచెప్పాము. ఇదిగో ఒక గంటలో పంపిస్తామంటున్నారు, అలాగే ఇంకో రెండు ఇంకో గంట నుంచి పంపిస్తామని అంటున్నారు. ఇప్పటికీ సమయం రెండు గంటలు అయిపోయింది రాత్రి. అతను పోలీసులు పైన దాన్ని జూమ్ చేయి ఒకసారి, జూమ్ చేసి తీసుకో.
పలానా లింగారావు సెంటర్లో బండి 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 ఇద్దరు అడ్డం వచ్చి చిన్న ఘర్షణ జరిగింది. చిన్న ఘర్షణలో ఒకళ్ళ బండి గుద్దిన అబ్బాయి వెళ్ళిపోయాడు. వేరే అబ్బాయి వచ్చి సొక్కా పట్టుకున్నాడు. వాడిని నా సొక్కా పట్టుకుంటున్నావు ఏంది అని చెప్పి ఒక దెబ్బ వేసాడు. దెబ్బ వేసిన దాన్ని దాన్ని బాగా రాజకీయం చేశారు. రాజకీయం చేసి ఓ అబ్బాయిని తీసుకొచ్చారు స్టేషన్కి. తీసుకొచ్చి కేసు కావాలని చెప్పి కేసు పట్టిస్తున్నారు. మేము వాళ్ళు మేము రాజీకి వచ్చాం. వాళ్ళు మేము రాజీకి వచ్చాం. రాజీకి వచ్చినా కాడ పోలీసు వారు అబ్బాయిని లోపల కస్టడీలో వేసి ఇబ్బంది పెడుతున్నారు. అది మాకు న్యాయం కావాలి.
అబ్బాయికి ప్రాణహామీ ఉంది.
ఉంది.
ఆ అబ్బాయికి ప్రాణహామీ ఉంది. దానికోసం మేము ఒక వంద.
ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కొల్లిపర మండలంలో పర్యటించారు. పర్యటనలో భాగంగా చవులూరు, మున్నంగి, వల్లభాపురం గ్రామంలో అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గారితో కలిసి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. మేము ఒకప్పుడు తినడానికి లేక ఇబ్బంది పడ్డామని కొందరు ఏదేదో చెప్తున్నారు. అవును, మేము అప్పటికి మాకున్న హోటల్లో కష్టపడి పనిచేశాం. ఆ కష్టమే మాకు ఇప్పటికీ అలవాటైంది. ఒకప్పుడు మా హోటల్లో సర్వర్ లేకపోతే ప్లేట్లు కూడా తీసాం బ్రదర్. అందులో చెప్పుకోవటానికి ఏమాత్రం వెనకపోము, ధైర్యంగా చెప్పుకోగలం. మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం అని శత్రువు ఎదురొచ్చినా సరే నవ్వుతూ ఉండాలి. అప్పుడే ఆరోగ్యానికి మంచిది. సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లేలా అభిమానం ఉండాలి. మన చుట్టూ ఉండే వారికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ఆ అభిమానం ఉండాలి. నలుగురికి కీడు చేసేది, ఉన్న ఉద్యోగాలు పాడు చేసేది, రాజధాని ప్రాంతాన్ని నాశనం చేసి అభిమానం ఎవరికైనా మంచిది కాదు. ఒక కియా సంస్థను తీసుకుని రావటానికి చంద్రబాబు ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కరికి తెలుసునని అన్నారు.
ఎక్కువ మంది మంచి ఇలా ఉత్సాహంగా నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెడుతున్నారు, చక్కగా నవ్వుతా ఉన్నారు. అక్కడక్కడ ఒకళ్ళిద్దరు కొంచెం సీరియస్ గా ఉన్నారు, ఇట్లా వెళ్ళిపోమంటున్నారు మమ్మల్ని. వాళ్ళకి అమ్మ మేమేమైనా పాకిస్తాన్ నుంచి వచ్చామా, బంగ్లాదేశ్ నుంచి వచ్చామా, మేము పక్క ఊరు వాళ్ళమే తల్లి, అంతగా బాధపడాల్సింది ఏమీ లేదు. మీకు కేవలం నమస్కారం పెడుతున్నాం, మీరు ఎవరికి కావాలంటే వారికి ఎవరైనా ఓట్లు వేసుకోవచ్చు. కాస్త సరదాగా ఈవినింగ్ చల్లని గాల్లో నవ్వుకుంటా ముందుకెళ్తే అందరం హ్యాపీగా ఉంటాం. కానీ మనకు మనం కోపం తెచ్చుకుంటే మనకి ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. కాబట్టి నవ్వటం నేర్చుకోవాలి. ఎప్పుడు ఎవరైనా సరే ఎంత శత్రువు వచ్చినా కూడా మనం నవ్వాలి, అది మంచి పద్ధతి. అది ఒక్కటి ఓకే, అది తీసేద్దాం. సరే, సమస్యల్లోకి వస్తే నేను అంటే కొంతమంది ఎందుకంటే ఎందుకంటే ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బు ఎక్కడ సంపాదించాలా, ఎంత త్వరగా సంపాదించాలా అని ఆలోచిస్తారు. వాళ్ళు కోరుకునేది హైదరాబాదో, బెంగళూరు, లేకపోతే ఢిల్లీయో ఇలాంటి ప్లేసులకి వెళ్ళి ఇండస్ట్రీలు పెడతారు తప్పించి కొత్తగా పుట్టిన అమరావతిలో లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనో ఎవ్వరూ పెట్టరు. అలా పెట్టించాలంటే ఒక ఎవరో ఒక వ్యక్తి ఇనిషియేటివ్ తీసుకొని ఒక కఠోర శ్రమ చేయాలి. అలాంటిది ఐదు సంవత్సరాల్లో మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను అడుగుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఏ రోజన్నా ఇంటి బయటకు వెళ్ళి ఏ ఇండస్ట్రీ వ్యక్తితో ఉన్నా మాట్లాడి ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చింది ఉందా? పోనీ ముఖ్యమంత్రి గారు వెళ్ళలేరు, బిజీ. ఒక మంత్రి ఏమన్నా వెళ్ళొచ్చారా? ఎవరన్నా ఒక మంత్రి, చాలా మంది ఉన్నారు, ఒక మంత్రి ఒక ప్రాంతానికి వెళ్ళి ఇన్వెస్టర్ని కలిసి ఒక ఇండస్ట్రీ తెచ్చుకొచ్చింది మీరు ఎక్కడన్నా చూసారా?
ఇవి రాకపోగా రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఎంతో మంది కష్టపడి సాధించి పెంచిన పోర్టులు ఎవరో వేరే వాళ్ళకి.
పెదకూరపాడు మండలం పాటిబండ్ల గ్రామ నాయకులతో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ సమావేశమై ప్రతి ఒక్కరూ గడప గడపకు వెళ్లి చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ బీజేపీ ముఖ్య నేతలు ప్రవేశపెట్టిన పథకాల్ని వివరించారని, రానున్న ఎన్నికల్లో బ్యాలెట్ బాక్సు ఈవీఎం సంఖ్య మూడు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గుంటూరు వివాహ కన్వెన్షన్ సెంటర్లో ఎన్డీఏ కూటమి కాపు నేతల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీమతి గల్లా మాధవి, వంగవీటి రాధాకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. రాజకీయాల్లోకి వస్తానని నేనెప్పుడు అనుకోలేదు, కానీ రాష్ట్రంలో జరుగుతున్న హింస రాజకీయాలకు స్వస్తి చెప్పడానికే వచ్చాను. వ్యక్తుల మధ్య, వ్యవస్థల మధ్య ఎప్పుడు యుద్ధాలు జరగలేదు, కానీ నేడు రాజకీయ యుద్ధం మాత్రం ఇలాంటి వ్యవస్థలు ఉండటం జరుగుతుంది. సమాజంలో అందరినీ సమభావంతో చూడటం నా నైజం, అందుకోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. రెండు వర్గాల కలయిక వంగవీటి రాధ, అందరినీ ఆదుకునే వ్యక్తి రాధాలాగానే నేను కూడా అందరి వాడిని. విడదల రజని చిలకలూరుపేట నుంచి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తుందంటే అక్కడ చేసిన అవినీతిని బయటకు పొక్కకుండా ఉండటానికి ఇక్కడకు వచ్చారా అని ప్రశ్నించారు. కాపు కాయటం మీ లక్ష్యం అని అందరూ చెబుతూ ఉంటే నిజంగానే రాష్ట్రాన్ని కాపాడటం కోసం పవన్ కళ్యాణ్ తో కలిసి కాపు కాస్తున్నానని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘీయులు, మహిళలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అభిమానించే ఇందాక రజనీ గారు చెప్పారు, నేనే మంత్రం వేశాను పవన్ కళ్యాణ్ గారికి అన్నారు. అమ్మా, నేను ఏ మంత్రం వేయలేదు పవన్ కళ్యాణ్ గారికి. నేను ఉస్మానియా మెడికల్ కాలేజీలో చదివినప్పుడు ఆయన ఒకరోజు ఆవేశంగా కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని, ఆ రోజు నాకు గుర్తుంది, కోటి రూపాయలు ఎంతో ఫండ్ పెట్టి వచ్చి ఒక మహిళల మీద జరిగేటువంటి వాటి మీద మొట్టమొదటిసారిగా ఆయన బయటకు వచ్చినప్పుడు నాకు అది గుర్తుంది ఒక మనిషిగా. అదేవిధంగా రెండోసారి చిరంజీవి గారి పాపకి మ్యారేజ్ విషయంలో టీవీ నైన్ వాళ్ళు మరి అత్యంత పాశవికంగా లైవ్ వీడియో ఇస్తూ ఘోరంగా ప్రవర్తించారు. అది కూడా నా మనసులో ఆ రోజు గుర్తుంది. అలా నేను పవన్ కళ్యాణ్ గారితో సంభాషణ చేస్తూ, సార్ మీరు అలా అంతా వచ్చారు, వీళ్ళు టీవీలు కానీ ఇంకొకరు కానీ ఒక మీడియా కానీ మోనోపోలీతో అవకాశం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ చర్యలు మనం ఖండించాలి, ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా. ఆ విధమైన భావజాలంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనసులు కలిసినాయి. ఆయన కూడా రాష్ట్రం కోసం అన్నీ వదులుకొని వచ్చారు. నేను కూడా నా శక్తి మేరకు నేను కొన్ని వదులుకొని వచ్చాను. కాబట్టి మాటలో ఇరవై నిమిషాలు మాట్లాడాలనుకుంటే రెండు గంటలు మాట్లాడాం. ఆ విధంగా ఒకరికొకరు కలుసుకున్నాం. కాబట్టి ఆయనకి నా నేనంటే ఆయనకి అభిమానం, ఆయనంటే నాకు విపరీతమైనటువంటి అభిమానం. రెండోది రెండోది ఆయన ఎప్పుడు నీతి నిజాయితీగా స్పందిస్తారు, అందుకే అంత ఆవేశం వస్తుంది. నీతి నిజాయితీ ఉన్న ఎవరికైనా కూడా ఆవేశం వస్తుంది, అందులో తప్పులేదు.
మూడోది, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఈరోజు అనొచ్చు ఏదో రాజకీయాలు నాలుగు ఎలక్షన్స్ వస్తున్నాయి, పాత్ర నేను తీసుకుంటానని కూడా మీకు చెప్తా ఉన్నాను. నాకు అలాంటివి ఒకళ్ళు కాపుగా, నేను మా పిఏని కూడా నాకు అసోసియేట్ అని, నాకు పర్సనల్గా అసోసియేట్ అంటాను తప్పించి పిఏ అనను నేను. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు అమెరికా లాంటి ప్లేసుల్లో డిగ్నిటీ ఆఫ్ లేబర్ తోటి అందరితోటి సమానంగా పెరిగిన వ్యక్తులం కాబట్టి మా భావజాలం వేరేగా ఉంటుంది. మీరు అందరిలాగా నన్ను జతకట్టొద్దని.
పెదకూరపాడు మండలం పాటిబండ్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పొలాలలో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్న పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ సతీమణి భాష్యం లావణ్య. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు, రైతులు మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తమ్ముడు కొద్దిగా వెనకరా తమ్ముడు, కొంచెం వెనకరా తమ్ముడు, కొద్దిగా వెనకరా. నీకు పేపర్ రమేష్ వద్దు లాలి భాష నాయకత్వం.
ఎన్డీఏ కూటమి విజయంతో మహిళల ఆర్థిక అభివృద్ధి సాధ్యమని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. గురువారం రాత్రి ఫిరంగిపురం మండలంలోని గరుడాచాల పాలెం, తక్కలపాడు, నూట పదమూడు తాళ్లూరు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు శ్రమిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మన ఆస్తుల మీద, మన పాస్బుక్ల మీద ల్యాండ్ టైటిల్ ల్యాండ్ స్వతంత్ర జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పోటీ రేపు పదమూడవ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కనుక మనం అందరం కూడా మన గుర్తు ఇక్కడ ఉమ్మడి గుర్తు, బీజేపీకైనా జనసేనకైనా తెలుగుదేశానికైనా ఉమ్మడి గుర్తు సైకిల్ గుర్తు కనుక మనం అందరం అధ్యక్షులు బ్రహ్మయ్య గారిని వాహనం మీద ఆహ్వానిస్తున్నాం. బ్రహ్మ హరి హరి హరిప్రసాద్ గారు రండి రండి.
నీ పిలుపు కొరకు పరితాపిస్తున్నారన్నా, నీ గెలుపుకై పరుగు పరుగు వస్తున్నారన్నా, నీ పిలుపు కొరకు పరితా.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులు ఉయ్యూరి శ్రీనివాస్ గుంటూరు స్వర్ణ భారత్ నగర్లో తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ మరియు సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బోర్ల రామాంజనేయులు, గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ కి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరటం జరిగింది. ఈ ప్రభుత్వంలో పేద, బడుగు, బలహీన వర్గాలు కాకుండా సంపన్న కుటుంబాలు కూడా అధోగతి పాలయ్యారని, అభివృద్ధి అంటే తెలియని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే విధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అత్యధిక మెజారిటీతో గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ టీడీపీ నాయకులు ఉయ్యూరు శ్రీనివాస్, ఆల వెంకట్, నాని, శ్రీరామ్, రవి పాల్గొన్నారు.
డబల్ వస్తుంది. ఓకే, అక్కడే నీకు పదహారు వేలు వస్తుంది. ఇప్పుడు పదమూడు వేలు వస్తుంది, అక్కడ రెండు వేలు ప్లస్ ఇంకో పదిహేను వేలు వచ్చింది, అంటే పదిహేడు వేలు వస్తున్నాయి నీకు మొత్తం. ఓకే, అట్లానే నీకు ఎన్ని సిలిండర్లు వాడుతున్నావు ఇప్పుడు?
మేము నాలుగు పడతాయి.
నాలుగు పడతాయి, దాంట్లో మూడు ఫ్రీగా వస్తాయి. అంటే ఇప్పుడు నాలుగు వేలు నీకు ఖర్చు అవుతుంటే వెయ్యి రూపాయల ఖర్చు అవుద్ది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అవునా? అంటే అక్కడ మూడు వేలు వస్తున్నాయి. ఇందాక పదిహేడు, ఇది ఒక మూడు, ఇరవై వేలు వస్తున్నాయి అక్కడికి, అవునా? దాని తర్వాత నీకు ప్రతి నెల పింఛన్ లైన్ తీసుకుంటలేదుగా, ఇంట్లో ఎవరికి లేదు.
మా ఇంట్లో
నీకు ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో పదిహేను వందల రూపాయలు వేస్తారు. ఓకే, అంటే నీకు సంవత్సరానికి వచ్చేసరికి పద్దెనిమిది వేలు వస్తాయి. ఓకే, అది ఎక్స్ట్రా మళ్ళీ. దాని తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం ఉంటుంది, టికెట్ కొనక్కర్లా అమ్మా. సో నీకు ఇవన్నీ కలిపితే కనుక నీకు ఎంత లాభం వస్తుందో చూసుకో, ఎంత ఉపయోగపడుతున్నారో చూసుకో, గవర్నమెంట్ నీకు ఎంత ఉపయోగం చేస్తుంది. గవర్నమెంట్ ఒకటే పద్ధతి, నువ్వు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వాళ్ళు చెప్ చేసేది ఏంటంటే,
మాకెవరు వచ్చినండి ఇల్లు లేపుతామని ప్రాసెస్ నడుస్తుంది, అదొక్కటి ఆపితే చాలు.
అవునమ్మా.
ఎందుకంటే చాలా సంవత్సరాలు బట్టి మేము ఇక్కడ అలవాటు పడి ఉన్నాం, పిల్లల చదువులు ఇక్కడే. మాకెవరు వచ్చి.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలంలో గల పమిడి వెంకట్రావు ఫంక్షన్ హాల్ నందు జరిగిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాదవ సోదరుల ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నంటే ఉండిన ఘనత మన బీసీ సోదరులకి దక్కుతుందని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా లేని విధంగా శాసనసభ స్థానాల్లో ఐదు పార్లమెంటు స్థానాల్లో రెండు రాజ్యసభ స్థానాల్లో రెండు యాదవులకు ఇచ్చారని తెలిపారు. జరగబోయే ఎన్నికల్లో మరొకసారి జగనన్ను ముఖ్యమంత్రిగా చేసి మన యాదవ సోదరులంతా రుణం తీర్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి కిలారి వెంకట రోసియా, గుంటూరు మిర్చాడ్ చైర్మన్ నిమ్మకాయల చిన్న రాజానారాయణ, నాగార్జున యాదవ్ మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాదవ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ వచ్చేసిన యాదవ్ సోదరులందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినందుకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన కిరణ్ కిరణ్ కుమార్ నాకు మద్దతుగా ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు. మరి ఈ రోజు ఏదైతే ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెద్దలు చెప్పారో, ఏదైతే ఇవాళ తగిన ప్రాధాన్యత ఈరోజు ఈ రాష్ట్రంలో మీరందరూ చూస్తుంటారు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పరిపాలన విధానాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. గత తెలుగుదేశం పార్టీ బీసీలు మా వెన్నెముక అని చెప్పి చెప్పిన పార్టీ, బీసీలు మరి ముఖ్యంగా యాదవుల్ని పైన పెట్టుకొని వాళ్ళందరూ కూడా మోసం చేస్తూ ఇవాళ బీసీలో ఎన్నో రకాల కులాలందరూ కూడా మోసం చేసిన ఏకైక పార్టీ మరి తెలుగుదేశం పార్టీ. ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ వాళ్ళ ఎన్ని కులాల్ని పైకి తీసుకొచ్చారు. మరి ఇవాళ సామాజికంగా మీరు చూస్తుంటారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్సీ, నా మైనార్టీ అని చెప్పిన వ్యక్తి ఇవాళ రాజకీయంగా ఎంత మందికి ఇవాళ పదవులు ఇచ్చారో మీరందరూ కూడా ఒకసారి గుర్తెరగాలి. ఇవాళ యాభై శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ప్రతి టెంపుల్ కమిటీలో కానీ, ప్రతి కమిటీలో కానీ అన్నిట్లో కూడా రిజర్వేషన్ కల్పించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇవాళ చూడండి, రాష్ట్రంలో ఎన్నో పదవులు ఇవాళ పద్నాలుగు వందలు కాదు, ఇందాక మన నారాయణ గారు చెప్తున్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల పదవులు.
ఈ నెల ఐదవ తేదీ తొమ్మిది గంటలకు ఎన్నికల ప్రచారంలో భాగంగా మొట్టమొదటిసారి పొన్నూరు గడ్డపై జనసేనాని పవన్ కళ్యాణ్ అడుగుపెట్టనున్న వేళ నియోజకవర్గంలోని మూడు మండలాల నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని నభూతో నా భవిష్యత్ అనే విధంగా విజయవంతం చేయాలని కూటమి అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ పిలుపునిచ్చారు. మూడు పార్టీల కార్యకర్తల్ని కోరారు. ఆ రోజు దగ్గరలో ఉన్న మూడు పార్టీల కార్యకర్తలు సజ్జ కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న హెలిప్యాడ్ దగ్గరికి రావాలని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలకాలని ధూళిపాల నరేంద్ర కుమార్ తెలిపారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా ప్రచారం చేయటానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి మన పొన్నూరు పట్టణానికి విచ్చేస్తూ ఉన్నారు.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పొన్నూరు నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే ఆయన సజ్జా ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న గ్రౌండ్లో హెలిప్యాడ్లో దిగుతారు. అక్కడి నుండి ఊరేగింపుగా రంగా స్టాట్యూ దగ్గర పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతుంది. మొట్టమొదటిసారి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మన పొన్నూరు గడ్డ మీద కాలు పెడతా ఉన్నారు. ఎప్పుడెప్పుడా అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలు, జన సైనికులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జనసేనానికి అపూర్వమైన స్వాగతం, నభూతో నభవిష్యత్ అన్నట్లు స్వాగతం పలకవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న జగనాసుర పాలనకి, అరాచక పాలనకి అందం అంతం పలికే దానిలో పవన్ కళ్యాణ్.
సార్ మీరు చెప్పండి, వాళ్ళు బయటికి వెళ్ళమంటే సరే. ఈ రోజున ఈ ముఖ్య సమావేశం Janasena party, Telugu Desam party, B J P party సంబంధించి మరి పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మరి ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ అభ్యర్థిగా వారి విజయాన్ని ఆకాంక్షిస్తూ వారి విజయాన్ని తథ్యం చేసే క్రమంలో మరి జనసేనాధిపతి, జనసేనాని, జనసేన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక డేట్ ఇచ్చారు. ఐదో తారీఖు అంటే ఎల్లుండు, ఈరోజు మూడో తారీఖు, ఐదో తారీఖు ఉదయం పది గంటలకి మన పొన్నూరు పట్టణంలో పెద్ద ఎత్తున పొన్నూరు నియోజకవర్గానికి సంబంధించి మరి జనసేన పార్టీ, జనశ్రేణులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సొంటి నాగరాజు పెడన మండలంలోని చోడవరం, పుల్లపాడు, పెనుమల్లి గ్రామాల్లో ఇంటింటా డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ నెల పదమూడో తేదీన నిర్వహించనున్న ఎన్నికల్లో మీ అందరూ హస్తం గుర్తుపై తమ అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపించాలని కోరారు.